విజ్ఞాన సదస్సు, న్యాయ విజ్ఞాన సదస్సు అనేటటువంటిది నిర్వహించేందుకు ఇక్కడ మనం సమావేశమైనాము. ఎంతో విలువైనటువంటి తమ సమయాన్ని మనకి న్యాయమూర్తులైనటువంటి సంబంధించి ఈ విషయాలన్నీ కూడా వాళ్ళు ట్రై శిక్షణ పొంది ఏం చేయాలి ఏందనేటటువంటి విషయంలో కాదు.
ఇంకా నేను దాని గురించి డీటెయిల్గా చెప్పకుండా ఒక సింపుల్ యాక్ట్ గురించి చెప్తాను. ఎప్పుడో రెండు వేల ఏడులో యాక్ట్ అమల్లోకి వచ్చినప్పటికీ కూడా మన వృద్ధులకి సంక్షేమం కోసం అమల్లోకి తీసుకొచ్చిన యాక్ట్, కానీ అది తెలియకుండానే చాలా వరకు సఫర్ అవుతున్నారు కనుక Senior Citizens Welfare and Protection Act two thousand seven గురించి కొన్ని కీ పాయింట్స్ మాత్రం చెప్తాను. మన ఇంటి చుట్టుపక్కల్లో లేదా మన ఇంట్లోనే చాలామంది అమ్మమ్మలు, తాతయ్యలు లేదా ఓల్డ్ ఏజ్ పర్సన్స్ ఉన్న ఉన్నప్పుడు వాళ్ళకి జీవన భృతి కోసం మా దగ్గరికి లీగల్ సర్వీసెస్ అథారిటీస్కి బోలెడన్ని కంప్లైంట్స్ వస్తున్నాయి. మా కోడలు సరిగా చూడలేదు మమ్మల్ని, మా మా ఆస్తంతా రాయించేసుకున్నారు, కానీ మా విషయంలో మాకు చూడాల్సిన మెడికల్ ఎయిడ్ కానీ అలాంటివి ఇవ్వడం లేదు అనే కంప్లైంట్స్తో వస్తున్నారు. కాబట్టి మ్యాక్సిమం ఈ మధ్యకాలంలో వస్తున్న కంప్లైంట్స్ అన్నీ ఇవే ఉన్నాయి కనుక ఆ చట్టం గురించే చెప్తాను. ఒకవేళ ఆ వృద్ధులకు ఉన్నటువంటి ఆస్తిని వాళ్ళ తదనంతరం లేదా ఎవరికైనా వాళ్ళంతటా వాళ్ళు వీలునామా రాసిచ్చి ఆ ఇచ్చే పర్పస్ వీళ్ళని బాగా చూసుకుంటారు అనే ఒక ఉద్దేశంతో గనక ఎవరికైనా లైఫ్ ఎస్టేట్ కన్ఫర్ చేసి వాళ్ళకి ఆ ప్రాపర్టీ ఇచ్చినా లేదా గిఫ్ట్ రాసి ఇచ్చినా, మాకు రాసిచ్చేశారు కదా ఇంకా మాదే మీది కాదు అని చెప్పి వాళ్ళని వాళ్ళ మీద ఏ ఎటువంటి కేర్ తీసుకోకుండా ప్రాపర్టీ మాత్రమే ఎంజాయ్ చేస్తూ ఉన్నట్టయితే వాళ్ళు ఏ డాక్యుమెంట్ అయితే ఆ ముసలి వాళ్ళు రాసి ఇచ్చారో ఆ పెద్దవాళ్ళై ఆ డాక్యుమెంట్ని క్యాన్సిల్ చేసి తిరిగి ఆ ప్రాపర్టీని మళ్ళీ ఆ పెద్దవాళ్ళకి అప్పచెప్పగలిగేటటువంటి అద్భుతమైన చట్టం అది.
తెలిసిందే కదా, ఒక మహిళ చదువుకుంటే ఆ ఇల్లంతా బాగుపడుతుంది, అదేవిధంగా ఆ సమాజము ఆ దేశం కూడా బాగుపడుతుంది. కాబట్టి ప్రతి మహిళ తనకున్నటువంటి హక్కులు, చట్టాలు, అదేవిధంగా స్కీమ్స్, గవర్నమెంట్ స్కీమ్స్ అన్నీ తెలుసుకోవాలి. అదేవిధంగా అన్ని రంగాలలోనూ ముందు ఉండాలనే ఉద్దేశంతో మన సుప్రీంకోర్టు వారు ఈ డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే మన nellore జిల్లాలో ఇప్పటికి దాదాపు మూడు నాలుగు ప్రోగ్రామ్స్ చేసుకున్నాము. ఇది నాలుగవది.
సో ఇక్కడ మన రిసోర్స్ పర్సన్స్ కూడా ఉన్నారనమాట. సో వాళ్ళు కూడా మన మహిళలకు ఏమేమి చట్టాలు ఉన్నాయి చెప్తారు, అదేవిధంగా ఏ స్కీమ్స్ ఉన్నాయో కూడా చెప్తారు. సో వాటిని అన్నింటినీ మీరు వినియోగించుకొని మీరు చేయాల్సిన పని ఏంటంటే అండి, అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు విన్నది మీ చుట్టుపక్కల వాళ్ళందరికీ, ఎందుకంటే అండి అందరికీ మేము పిలిచి ఇవ్వలేం కదా ఈ పరిజ్ఞానాన్ని. సో మీ బాధ్యత ఏంటంటే ఇక్కడ విన్నదంతా కూడా ఇక్కడ మీరు మర్చిపోకుండా అక్కడికి ఇంటికి దగ్గరికి వెళ్ళి ఎప్పుడైతే ఏ ఏ విషయాలు అవసరమవుతాయో, ఎవరెవరికి అవసరమవుతాయో వాళ్ళ వాళ్ళకందరికీ మీరు తెలియజేయాలన్నమాట. సో అది నా రిక్వెస్ట్. సో ఇక్కడ ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలి. మన రిసోర్స్ పర్సన్స్ ఇచ్చేటువంటి న్యాయ సలహాలు కానీ, లేకపోతే యాక్ట్స్ మీద కానీ, మహిళలకి ఏ ఏ యాక్ట్స్ అనేది చెప్తారు. ఇప్పుడు డొమెస్టిక్ వైలెన్స్ కానీ.